స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జాతీయ సమైక్యత భావాన్ని పెంపొందించేందుకు ప్రధాని నరేంద్ర మోడీ హర్గర్ తిరంగా పిలుపు మేరకు పాతబస్తీ అలియాబాద్ బీజేపీ సీనియర్ నాయకుడు వై. నరేష్ ఆధ్వర్యంలో శారదా విశ్వవిద్యాలయ విద్యార్థులతో పాటు వెంకట్రావు మెమోరియల్ హైస్కూల్ విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పూల్బాగ్ చమన్, లాల్ దర్వాజా మోడ్, శంషీర్గంజ్ మీదుగా కొనసాగింది. ఈ సందర్భంగా వై. నరేష్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి డెబ్బై ఎనిమిదవ దేశ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ మువ్వెన్నెల జెండాను తమ ఇండ్లపై, కార్యాలయాలపై, వాడవాడల జాతీయ జెండాను ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, స్కూల్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
शहीद हुए हैं जरा याद करो कुर्बानी। जब देश में थी दीवार, वो रहे थे।
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరు కూడా. శ్రీ నరేంద్ర మోడీ గారు ఏదైతే పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా, ఘర్ ఘర్ తిరంగా అనే పిలుపు మేరకు ఈరోజు ఈ శారదా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్థాపన జరిగిన ఈ విద్యాలయాల ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళతో ఇవాళ హర్ ఘర్ తిరంగా, ఇంకేందంటే ర్యాలీ, ఘర్ ఘర్ ర్యాలీ అనేది ఒక ర్యాలీ చేయబడుతుంది. కావున అందరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. టీచర్స్ కానీ స్టూడెంట్స్ కానీ చాలా పెద్ద ఎత్తున అందరు కూడా పార్టిసిపేట్ చేయాల్సిందిగా మేము కూడా కోరడంతో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడానికి విచ్చేశారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా చాలామంది ఇన్వాల్వ్ అవుతున్నారు. కాబట్టి అందరు కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని ఘనంగా సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. రేపు జరగబోయే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరు కూడా ప్రతి ఇంటి మీద జాతీయ పతాకాన్ని ఎగిరేసి, అలాగే వీధి వీధిలో, వాడవాడల్లో మన జాతీయ పతాకాన్ని ఎవరైతే ఆ, స- సీనియర్స్ ఉంటారో లేకపోతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటారో వాళ్ళతో కూడా జాతీయ పతాకాన్ని ఎగరేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ సందర్భంగా అందరు కూడా శుభాకాంక్షలు.